వైసీపీపై బురద జల్లేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు ఆ పార్టీ ఎమ్మెల్సీ Botsa Satyanarayana. కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక ఆరోపణలు చేస్తూ విచారణకు ఆదేశించిందని, మండలిలో వాటిపై చర్చిస్తే ఆ ప్రభావం విచారణపై ఉంటుందన్నారు బొత్స.
ఈ ప్రభుత్వం వచ్చి ప పదకొండు నెలల కాలమైంది. ఈ పదకొండు నెలల కాలంలో ఏదో వాళ్ళు ఊహించుకొని ఎక్స్వైజెడ్ ఏబిసిడిని వ్యక్తుల మీద, ఏబిసిడిని అంశాల మీద వారు వచ్చి ఆరోపణలు చేస్తూ విచారణలు చేపట్టడం జరిగింది. ఆ చేపట్టిన విచారణల గురించి ఇప్పుడు అక్కడ డిస్కస్ చేస్తున్నారు. ఇది విచారణ పూర్తి కాకముందే, విచారణ అంశాన్ని పూర్తి చేయకముందే అక్కడ విచారణ చేసి ఇక్కడ వచ్చి డిస్కస్ చేసి చర్చిస్తే ఆ విచారణ మీద ఆ మంత్రులు మాట్లాడిన మాటలు మాత్రం మా మాటలు, ప్రభుత్వం తాలూకా మాటలు ఎంతవరకు ప్రభావితం చూపెడతాయో మన అందరికీ తెలుసు. అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు చూపెట్టి ఏదో విధంగా వాళ్ళ మీద ఇది గుడ్డ కాల్చి మన ముఖం మీద వేసి మీరు తుడుచుకోండి మశాన్ని అనేటట్లు చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ ఈ ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇవాళ వైసీపీ మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యం.